ఏదా ఒక మున్సిపాలిటీ మంచి పెట్టాలని ఎన్ని ధర్నా చేసినాం. ఒకలింగా అటు ఉన్నాడు సమ్మర్ కమ్మర్ ప్రెసిడెంట్ అంటాడు, భార్య చైర్మన్. ఇదా పరిస్థితి? అట్టున్నారు వాళ్ళు, ఒక్కసారి పని చేస్తున్నారు.
అట్లా మేపుతా అట్లా మేపుతారన్న.
అరే చూడాలా వద్దా? చైర్మన్ ఏంది? కమిషనర్ కూడా రాడు.
మెయిన్ ప్రోగ్రామ్ ఇది ఉన్నది.
సత్యనారాయణ కమిషనర్ ఉండే పొద్దుల రోజు చక్కెర కొట్టి చూసేది ఆయన.
అన్నా ఉప్పనా
అయ్యో బట్టలు చూడు, ఈ బట్టలు స్కూల్ పనిచేయాలి ఇది.
వాళ్ళకు సౌకర్యాలు లేకుండా ఉంచుకుంటారు.
ఏంది ఇది? గేట్ కాడేయాలి. ఇది మంచి గేట్ కాడేద్దాం.
ఇవన్నీ తీసుకుపోయి మున్సిపాలిటీ ముందర పోతాం.
గేట్ కాడేయాలి, గేట్ కాడేయాలి వాస్తవం అది. అన్న దీని అలుగు ఇక్కడ నా అవసరం
ఇల్లు అవన్నీ
ఏం లేదు. నమస్తే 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 నమస్తే. మూత కాదే ఏడు కొత్తగా మొన్న ఎన్నుకున్నానా
కార్యకర్తలు
కట్టేలా పడతాయన్నా?
అన్నా ఇగో.
బతుకమ్మ కుంట పరిసరాలను పరిశుభ్రంగా, బతుకమ్మ కుంటలను పరిశుభ్రంగా, బతుకమ్మ కుంటలో ఒక నిరంతరం వాచ్మెన్, బతుకమ్మ కుంటలో నిరంతరం సెక్యూరిటీని, బతుకమ్మ కుంటలో నిరంతరం సెక్యూరిటీని, ప్రజలకు దేహ దారుఢ్యాన్ని, ఆరోగ్యాన్ని, వ్యాయామాన్ని ఇవ్వడం కోసం ఉన్నటువంటి బతుకమ్మ కుంట ఏదైతే ఉన్నదో ఇవాళ స్వచ్ఛ భారత్లో చెత్త భారత్గా మారిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ స్వచ్ఛ భారత్ చేస్తూ ఉన్నామని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పలు చెబుతూ ఉన్నాయి. ఇవాళ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే దాని డొల్లతనం బయటపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ బతుకమ్మ కుంటలో నిత్యము కౌన్సిలర్లు, అధికారులు, అదే రకంగా అన్ని రకాల ప్రజలు కూడా వాకింగ్, వ్యాయామం చేస్తూ ఉన్నారు. మరి వాకింగ్ వ్యాయామంకి వచ్చేది ఎందుకోసం? ఆరోగ్యం కోసం. కానీ ఈ బతుకమ్మ కుంటకు వచ్చి చూస్తే ఇవాళ తెల్లందాకా పొద్దుందాకా పగటిపూట తాగి పడేసిన బీరు బాటళ్ళు, ప్లాస్టిక్ పర్యావరణాన్ని దెబ్బతీసేటువంటి ప్లాస్టిక్ బాటళ్ళు, వర్క్ కాగితాలు, దాంతోపాటుగా ఇవాళ పాత చిరిగిన బట్టలు, అదే రకంగా వాడి పడేసిన బట్టలు, ఇవన్నీ కూడా ఇవాళ బతుకమ్మ కుంటలో ఉన్నాయి. మొన్న ఆ గుడి పండుగ జరిగింది.
బతుకమ్మ కుంటలో దుర్గమ్మ పండుగ జరిగింది. ఈ దుర్గమ్మ పండుగ జరిగిన సందర్భంగా అక్కడ జంతువధ ఏదైతే జరిగిందో అక్కడ జంతువధ కాడ శుభ్రం చేయాలని చెప్పేసి అని ఇవాళ జనగామ జిల్లా స్థానిక సంస్థల కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం ఫేస్ వాట్సాప్ ద్వారా. అట్లనే మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకుపోయినాం. కమిషనర్కు స్వయంగా ఫోన్లో మాట్లాడినాం. కానీ ఇవాళ కమిషనరు మాట్లాడి ఇరవై రోజులైనా కూడా పట్టించుకోవట్లేదు. ఇవాళ దుర్గంధం వీస్తూ ఉన్నది. దాంతోపాటు బట్టలన్నీ కూడా ఈ కుంటలో చీకిపోయి వాసన వస్తూ ఉన్నాయి. ప్రజల ఆరోగ్యం ఏం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ సిపిఎం పార్టీగా చెయ్యండి చెయ్యండి అని చెప్పినాం, చేస్తున్నారు కాబట్టి ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఇవాళ ఈ కుంటలో ఉన్నటువంటి అశుభ్ర పదార్థాలన్నింటినీ తీసి మరి అలా సిపిఎంఏ వాహనం పెట్టుకొని తీసుకొని పోతా ఉన్నాం. దీని ఎక్కడో పోయాం, దీన్ని చక్కగా తీసుకుపోయి మున్సిపాలిటీ ముందర పోసి నిరసన తెలుపమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఈ బతుకమ్మ కుంట అభివృద్ధి మీద మున్సిపాలిటీ అధికారులు, చైర్మన్, అదే రకంగా ప్రతిపక్షాలు, పాలక పక్షాలు అందరూ దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఆట వస్తువులు, క్రీడా ప్రాంగణాలు, బ్యాడ్మింటన్, అదే రకంగా మహిళలకు ఒక జిమ్ము, ఇవన్నీ ప్రజల కోరికలు. వీటన్నిటి తీర్చడం కోసం పాలకులు, ప్రతిపక్షాలు కలిసి రావాలని చెప్పేసి సిపిఎం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నది. పట్టణ పరిశుభ్రత పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పట్టణ పరిశుభ్రత పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్. బతుకమ్మ కుంటను వెంటనే, బతుకమ్మ కుంటను వెంటనే.
అదే
ఒకవేళ మీరు చూసి రేపటి నుంచి వెళ్ళి క్లీన్ చేస్తేనేమో ఓకే, లేదు అంటే ఇంకొక నాలుగు రోజుల తర్వాత వాడ వాడకు మేము బండి పెట్టుకుంటాం, తిరుగుతాము, చెత్త ఎత్తుకొస్తాం, ఈడ పోసిపోతాం. మా పని అదే పెట్టుకుంటాం, ఇక
మీ పని మీ పని అది ఎందుకైంది, మా పని అది, మా పని అది, మీది కాదు మీది కాదు,
ఇదే పెట్టుకుంటాం. కాబట్టి కాబట్టి మేము కమి చైర్మన్ చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోయినాం.
మా పని మేము చేస్తాంలే కానీ మీరు ఏమి ఇబ్బంది పడద్దు.
సార్ గా బతుకమ్మ కుంటనా గబ్బు వాసన వస్తుంది, గా కొంటీరు సార్ అంటే మట్టి వేయకపోతుంది, సాపు వేసినా చేయకపోతుంది.
ఏ బండి ఖరాబ్ అయింది, జేసీబీ ఖరాబ్ అయి ఉండే, వారం రోజుల దాకా ఖరాబ్ అయి ఉండే.
ఏముంది సార్ ఎక్కడ ఎవరిని
ఏం ఎస్ఐ అరే మాట్లాడవేమా ఇట్రా?
మరి ఇరవై రోజులు ఆయన చెప్పినాం సార్. కరెక్టే సార్, వాకింగ్ చేసే జనం అంతా
వాళ్ళు నన్ను అడుగుతుంటే నేను ఆ ఎస్ఐను నువ్వా?
కాదు.
సమాధానం చెప్పాలకు బాధపడుతున్నారు వాళ్ళు.
నేను నేను
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి. ఆల్రెడీ బండి కూడా ఇలా పోయింది సార్.
మీ మీ వల్ల మీ వల్ల బుద్ధి లేని మీకు బుద్ధి లేకపోతే మాకు ఇటువంటి సమస్యలు వస్తాయి.
మేము మేము ఆల్రెడీ చెప్పినాం సార్.
ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నాం మళ్ళా అనవసరంగా. చెప్పిన పని చెప్పినట్టు చేయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు ఇప్పుడు మా మా మీద వచ్చి మీ వాళ్ళతో మాటలు పడాలా?
నేను చేసే పని ప్రతి పని సార్ జరిగే. నేను సార్ కూడా బండి మధ్యాహ్నం పూట అడిగితే బండి కన్వెంట్ కాలే.
సార్ ఇప్పుడు దుర్గమ్మ దుర్గమ్మ
కాదా నీకు ఆడ దుర్గమ్మ గుడి కాడ వాసన వస్తుంది, ఫోన్ చేసిండు ఫలానా ఆయన చెప్పిందా లేదా నీకు?
మనిషి చెప్పింది సార్, మీరు చెప్పిన కానీ బండి ఖరాబ్ అయింది మొన్ననే వచ్చే కదా. నేను వస్తే నిన్న ఈ పెద్ద కాలువ బాగుందని తీసి ఆనే పెట్టాం ఇలా బండి కూడా.
ఆనే ఆనే పెట్టినాం సార్.
సార్ ఇప్పుడు అది పదిహేడు
ఆ సార్ కూడా చెప్పినా నేను
కాదే మరి వాళ్ళకి చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలి.
చెప్పినా నేను చెప్తా ఒక్క లీటర్ ఆయన అలా చెప్పుకోవాలి.
పదిహేడు ఇగో ఒక్క నిమిషం సార్, సార్ పదిహేడో తారీఖు నాడు జంతు బలి జరిగింది, దుర్గమ్మ పండుగ జరిగిపోయింది. పదిహేడు నుంచి వెళ్ళి ఇవాళ పదకొండో తారీఖు ఈ ఎన్ని రోజులు వాసన భరించాక ఇప్పుడు మొత్తం పోయాక క్లీన్ చేశారు
కాదే, వా వాళ్ళు గుడి వాళ్ళు పైసలు లెక్క పెట్టుకున్నానికే ఉన్నారే, ఇక మిగతా పని ఏం చేయరా?
సార్. సార్ అది సార్ అది అది సార్ ప్రభుత్వ బాధ్యత, మున్సిపల్ బాధ్యత ఏముంది సార్?
మీరు వాళ్ళని అడగరా? వాళ్ళని ప్రశ్నించరా?
ఇంత పెద్ద ఉత్సవం జరిగినప్పుడు
కాదు, వాళ్ళు వాళ్ళు వచ్చి డబ్బులు లెక్క పెట్టుకొని పోతారు.
అది తప్పు సార్, అది మేము చేస్తాం అది.
మిగతా పని ఏమో అంతా కచరా కిచరా అంతా మేము తీయాలి. వాళ్ళు ఏం చేస్తారు ఇక చెప్పు. కమిటీ ఏంటంటే దాని కమిటీ అంటే నువ్వు ఉన్నావు వాళ్ళ కమిటీలో?
నేను లేదు సార్,
ఉన్నదందరూ వాళ్ళకేనా సపోర్ట్ ఉన్నది వాళ్ళకే కదా.
ఆ కమిటీ వాళ్ళు ఏం చేస్తారా ఇక?
సార్ ఇప్పుడు కమిటీ చేయాల్సింది ఉత్సవం సార్, శానిటేషన్ పని కమిటీ చేయదు కదా
అరే ఆడికి ఇంత మట్టి పోయలేరా అనే తీసుకొచ్చి ఇంత మట్టి పోపిలేరా రక్తం ఉన్న కాడ?
సార్. ఒక రెండు ట్రిప్పుల మట్టి, మూడు ట్రిప్పుల మట్టి మున్సిపాలిటీ భరించే స్థితిలో లేదా సార్ మన మున్సిపాలిటీ?
మా బండి రిపేర్ ఉందంటలే జేసీబీ.
బండి ఖరాబ్ అయింది.
కిరాయి పెట్టి పోయించండి, తర్వాత వాళ్ళకి బిల్లులు ఇవ్వండి.
సార్ మా బండి రిపేర్ లేకుంటే మా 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 బండి పోయి ఆడ తీపిచ్చి ఇస్తామే అట్లా.
ఎవరు రావట్లే కిరాయి, ఎవరు రావట్లే.